Welcome to our channel. ఈరోజు మనం జనరల్ సైన్స్లో భాగంగా Biology అనే సబ్జెక్ట్లోని జన్యు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, జన్యుశాస్త్రం అనే పదాన్ని ప్రతిపాదించిన వారు? Answer B Bateson. Next question, మొక్కలతో మొదటిసారిగా మొక్కలతో మొదటిసారిగా సంకరణ ప్రయోగం చేసిన వారు? Answer is C Koellreutter. Next question, జన్యు శాస్త్రానికి సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ పైవన్నీ సరైనవే. జన్యు శాస్త్ర పితామహుడు Gregor Johann Mendel. Gregor Johann Mendel. జన్యుశాస్త్ర మాత బఠానీ. జన్యువుకు పేరు పెట్టింది జోహన్సన్. లైంగిక క్రోమోజోములను కనుక్కున్నవారు సటన్ మోర్గాన్. నెక్స్ట్ క్వశ్చన్, జన్యు నిర్మాణంలో ఉత్పరివర్తనాలకు జన్యువు నిర్మాణంలో ఉత్పరివర్తనాలకు కారణమయ్యే ప్రమాణం? Answer C mutant. Next question, కృత్రిమ జన్యువు నిర్మాణంలో నోబెల్ పొందిన భారతీయుడు? Answer B Hargobind Khorana. Next question, Mendel తన ప్రయోగాలకు బఠానీ మొక్కలను ఎంచుకోవడానికి కారణాలు? ఆన్సర్ డి పైవన్నీ. ఏకవార్షిక ద్విలింగ పుష్పాలను కలిగి ఉండటం, సంకరీకరణానికి అనువుగా ఉండటం, ఆత్మపరాగ సంపర్కం చేసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడిలో చర్మపు రంగు దేనికి ఉదాహరణ? ఆన్సర్ ఏ బహుళ యుగ్మ వికల్పాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రోమోజోములలో జన్యువుల జంపింగ్ను ఏ మొక్కలలో కనుగొన్నారు? ఆన్సర్ సి మొక్కజొన్న. నెక్స్ట్ క్వశ్చన్, జన్యు శాస్త్రానికి సంబంధించి సరైనది? ఆన్సర్ is B, పైవన్నీ సరైనవే. ఒక క్రోమోజోమ్ పై ఒక క్రోమోజోమ్పై జన్యువు విశేష స్థానాన్ని జన్యు లోకస్ అంటారు. ఏక సంరక్షణ దృశ్య రూప నిష్పత్తి త్రీ is to one, ఏక సంరక్షణ జన్యు రూప నిష్పత్తి one is to two is to one. అలాగే జన్యువులలో పునఃసంయోజనాలకు జన్యువులలో పునఃసంయోజనాలకు కారణమయ్యే భాగం recon. Next question, Cinderella of genetics Cinderella of genetics అని దేనిని అంటారు? Answer C, Drosophila. Next question, sickle cell ఎనీమియాను నియంత్రించే యుగ్మ వికల్ప జంట ఏ క్రోమోజోమ్పై ఉంటుంది? ఆన్సర్ బి, పదకొండవ క్రోమోజోమ్. నెక్స్ట్ క్వశ్చన్, వెంట్రుకల అధ్యయనాన్ని ఏమంటారు? Answer C, trichology. Next question, జన్యుశాస్త్ర పరిజ్ఞానం మానవాళి అభివృద్ధికి తోడ్పడటాన్ని ఏమంటారు? ఆన్సర్ డి, యూజెనిక్స్ యూజెనిక్స్ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, హెటిరోసిస్ అనే పదాన్ని ప్రతిపాదించిన వారు? Answer B, H G Shull. Next question, ఎరుపు రంగును గుర్తించలేకపోవడాన్ని ఏమంటారు? Answer A, protanopia. Next question, ఎర్ర రక్త కణాలు ఆర్బీసీ కొడవలి ఆకారంలోకి మారడాన్ని ఏమంటారు? Answer B, sickle cell anaemia. Next question, biotechnology ద్వారా ఉత్పత్తి చేసిన insulin? Answer is B, Humulin. Next question, A chromosome లోపం వల్ల క్లోమానికి సంబంధించిన వ్యాధి వస్తుంది? ఆన్సర్ ఏ, ఏడవ క్రోమోజోమ్.
నెక్స్ట్ క్వశ్చన్, జన్యు శాస్త్రాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ. అనువంశిక సూత్రం మెండల్ దీన్ని ప్రతిపాదించారు. సహలగ్నత సూత్రం సహలగ్నత సూత్రం అనేది టిహెచ్ మోర్గాన్ ప్రతిపాదించారు. ఉత్పరి ఉత్పరివర్తన సిద్ధాంతం అనేది హ్యూగో డివ్రీస్ ప్రతిపాదించారు. నెక్స్ట్ క్వశ్చన్, మనుగడ కోసం పోరాటం అనే పదాన్ని ప్రతిపాదించిన వారు? Answer A Charles Darwin. Next question, చీలిన తాలువు, అతి చిన్నగా ఉండే నేత్రాలు ఏ సిండ్రోమ్ లక్షణాలు? Answer C Patau syndrome. Patau syndrome. Next question, నలభై ఐదు క్రోమోజోములు ఉండే స్థితి? Answer C Down syndrome. Next question, వ్యతిరేక లక్షణాలకు కారణాలైన జన్యువుల జతను ఏమంటారు? వ్యతిరేక లక్షణాలకు కారణాలైన జన్యువుల జతను ఏమంటారు? ఆన్సర్ బి యుగ్మ వికల్పాలు. నెక్స్ట్ క్వశ్చన్, సంకరణంలో ఏర్పడిన పిల్ల జీవి జనక జీవుల కంటే మేలైన లక్షణాలను కలిగి ఉండటాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ సంకర తేజం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడిలో అల్లోజోమ్ల సంఖ్య? ఆన్సర్ బి రెండు, టూ. నెక్స్ట్ క్వశ్చన్, లింగ నిర్ధారణకు ఉపయోగపడే chromosome? Answer B Y chromosome. Next question, మగ డ్రోన్ ఈగలో క్రోమోజోమ్ల సంఖ్య? Answer B sixteen. Next question, నపుంసకత్వం ఉండటానికి కారణం? ఆన్సర్ ఏ ఎక్స్ క్రోమోజోమ్ అధికంగా ఉండటం. బయో బయోజెనిసిస్ సిద్ధాంతాన్ని రూపొందించిన వారు? బయోజెనిసిస్ సిద్ధాంతాన్ని రూపొందించిన వారు? Answer C Louis Pasteur. Last question, మెదడు అధ్యయనాన్ని ఏమంటారు? ఆన్సర్ సి ప్రీనాలజీ అంటారు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.